karthikapuranam ఇరవై ఐదవ అధ్యాయం. రాజా, ఈ సమస్య విడదీయనిదిగా కనిపిస్తుంది. ఇది జన్మాంత ధూప పాపమే కాని వేరేమీ కాదు. మేమెంత ప్రయత్నించినా ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాము. నీకు తోచినట్లు చేయటం మంచిది అన్నారు. ఆ పండితుల మాటలు విన్న అంబరీషుడు వారితో, ఓ బ్రాహ్మణోత్తములారా, విష్ణు భక్తుని పారాయణం చేస్తాను. నీళ్లు త్రాగినా భోజనం చేసినట్లే అని పెద్దలు అంటూ ఉంటారు. ఈ విధంగా చేయటం వలన దుర్వాసుడు కోపం వచ్చినట్లయితే నేను జన్మాంతరంలో చేసిన పాపాల ఫలితాన్ని ఇచ్చిన వాడనవుతాను అని మంచినీటితో పారాయణం చేశాడు. ఇంతలో దుర్వాసుడు వచ్చి కోపంతో కర్కశంగా, ఓ రాజా, నీ అతిథినైన నన్ను విడిచి ఏల పారాయణ చేశావు? శాస్త్రార్థం తెలియక ధర్మం భ్రష్టుడవైనావు. అతిథికి అర్ఘ్యం ఇవ్వకుండా ముందు భుజించేవారు అమేధ్యం పురుగువలే మలభక్షుడవుతాడు. అతిథి నిమిత్తం వండిన అన్నాన్ని తిన్నవాడు పాపాన్ని అనుభవిస్తాడు. నన్ను అవమానించిన వాడు విష్ణు భక్తుడు ఎట్లా అవుతాడు? విష్ణు భక్తుడైన వాడు బ్రాహ్మణులను ఎప్పుడూ అవమానించడు. నీలో బ్రాహ్మణ భక్తే లేదు, విష్ణు భక్తి లేదు. నీవు ధర్మష్టుడవని వేషం వేసుకొని ధర్మాలన్నీ పాడు చేశావు. పాపాత్ముడవు. నీవు పుణ్యాత్ముల వంశంలో ఎలా పుట్టావు అనగా అంబరీషుడు భయంతో అతనికి మ్రొక్కుతూ, ఓ మునీంద్ర, నేను పాపాత్ముడను, నిన్ను శరణు వేడుకుంటున్నాను, నన్ను కాపాడు. జ్ఞానం లేనివాడని, నీవు జ్ఞానవంతుడవు. పాపపు మడుగులో పడిన మా అలాంటి వాళ్లను కాపాడవలసిన ధర్మం మీది కాబట్టి కాపాడమని మరీ మరీ ప్రార్థించాడు. దుర్వాసుడే మాత్రం జాలిని దయను చూపించకుండా తన ఎడమ కాలితో తన్ని శాపము ఇవ్వడానికి సిద్ధపడి, నీవు చేపవు, తాబేలువు, వరాహుడవు, వికృత రూపుడవు, మరుగుజ్జువు, కటికి పనులు చేసే బ్రాహ్మణుడవి, జ్ఞానహీనుడవైన క్షత్రియుడవి, దురాచార పారాయణుడు, రాజ్య అర్హత లేని రాజువి, సకల జనులచే నిందింపబడు పాషాణ మార్గాన పోవువాడవు, క్రూరుడవు అయినా దయలేక బ్రాహ్మణులను చంపే బ్రాహ్మణుడవు అనే పది జన్మలు ఎత్తుతావు అని శాపమిచ్చాడు. ఇంతలో భక్తి సులభుడైన మధుసూదనుడు తన భక్తిని కాపాడుకోవటం కోసం చక్రాయుధాన్ని పంపించాడు. మంటలతో కోటి సూర్య ప్రకాశమానంగా వెలుగుతూ ఉన్న చక్రాన్ని చూచి దుర్వాసుడు భయంతో కంపిస్తూ తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి పరుగులెత్తడం ప్రారంభించాడు. చక్రం తరుముకొని వస్తుంటే దుర్వాసుడు భూమండలమంతా తిరిగాడు. కానీ ఎవరూ రక్షించలేకపోయారు. ఇంద్రుడు మొదలైన దేవతా వశిష్ఠులైన ఋషులు, బ్రహ్మ రుద్రాదులు కూడా తమ వల్ల కాదన్నారు. దుర్వాసునికి ఏం చేయాలో దిక్కుతోచలేదు.